Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. ఈరోజు మీ అందరి కోసం మరొక చిట్కాతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఇలా అందరి ఇళ్లలో పౌడర్ డబ్బాలు అనేది ఉంటాయి కదా, అది ఏ బ్రాండ్ అయినా అవ్వచ్చు, కానీ ఇలా పౌడర్ డబ్బాలు అనేది ఉంటాయి కదా, అది అయిపోయాక యూస్ చేసి బయట పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ చిట్కాని ట్రై చేసి చూడండి. డబ్బాలో పౌడర్ అంతా అయిపోయాక మంచినీళ్ళలో ఒకసారి బాగా వాష్ చేసి ఎండలో ఒకసారి ఎండబెట్టేసేయండి. అలా డబ్బా బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో గోధుమ పిండిని వేసుకున్నానండి. ఇప్పుడు డబ్బాకి మూత పెట్టేసేయండి. ఈ చిట్కా ఏంటంటే అందరి ఇళ్లలో చపాతీలు చేసుకుంటూ ఉంటాం, రోజు మార్చి రోజు కావచ్చు, అలా చపాతీ లేక పూరి కానీ చేసుకుంటాం. ఇలా చేతితో పిండిని చల్లుకునే బదులుగా ఈ పౌడర్ డబ్బాలో కనుక స్టఫ్ చేసుకొని చపాతీ చేసేటప్పుడు అప్పుడప్పుడు ఇలా చల్లుకున్నట్లయితే చేతికి పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. ఇంకొంచెం గుర్తుండడం కోసం పౌడర్ డబ్బా చుట్టూరా కవర్ అనేది తీసేయండి. ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే
ఈ టిప్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు మరో చిట్కాని చూసేద్దామండి.
అంటే అందరి ఇళ్లలో ఇలా తేనె బాటిల్స్ అనేది ఉంటాయి కదా, ఆ సీసా అయిపోయాక పడేస్తూ ఉంటాం. అలా కాకుండా తేనె సీసా అయిపోయిన తర్వాత ఒకసారి మంచినీళ్ళలో వాష్ చేసి ఎండలో ఒకసారి ఎండబెట్టేసేయండి. అలా బాటిల్ డ్రై అయ్యాక మనం రోజు దీపారాధన చేసేటప్పుడు ఇలా ఆయిల్ అనేది కామాక్షి దీపంలో పోసుకుంటాం. అది ఒక్కొక్కసారి ఎక్కువగా పోసుకుంటుంది, లేదంటే కొంచెం తక్కువగా పోసుకుంటుంది. అలా కాకుండా ఇలా తేనె సీసాలో పోసుకొని చూడండి, ఇలా మీకు లీక్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి ఎగ్జాంపుల్గా చూపిస్తానండి. ఇలా బాటిల్ని ఉల్టా చేసినా కూడా మనకి వన్ డ్రాప్ అనేది కూడా రాకుండా ఉంటుంది. మనకి దీపారాధనలో ఎంతవరకు నూనె అయితే కావాలో అంతవరకు ఈ విధంగా పోసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మూడో చిట్కాని చూసేద్దాం ఇప్పుడు.
అదేమిటంటే కోడిగుడ్లు ఉడికించేటప్పుడు కొన్ని విరిగిపోతా బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండడం కోసం ఒక గిన్నెలో ఇలా కోడిగుడ్లను పెట్టుకున్నాక కోడిగుడ్డు మునిగేలా నీళ్ళను పోసి ఇప్పుడు అందులోనే కొంచెంగా గల్లుప్పునైనా లేదంటే సాల్ట్నైనా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా గల్లుప్పుని వేయటం వల్ల ఉడికించేటప్పుడు కోడిగుడ్లు అనేది విరిగి విరిగిపోకుండా బయటకు రాకుండా ఉంటాయి. వీడియోలో చూడండి, కోడిగుడ్లంతా కూడా మంచిగా ఉడికిపోయింది కదా. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. మనకు కోడిగుడ్లు అనేది విరిగిపోకుండా బయటకు రాకుండా మంచిగా ఉంటాయి. నేను చెప్పే టిప్స్ని మీరు కూడా పాటించి చూడండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు మరో చిట్కాని చూసేద్దాం. మన అందరి ఇళ్లలో ఇలా పల్లీలు అనేది స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా.
పల్లీలు అంటే వేరుశనగ గుండు ఎక్కువ రోజులు స్టోర్ చేయడం ఎలా? అందుకోసమని ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. అందులో పల్లీలని ఎంతవరకు స్టోర్ చేయాలి అని అనుకుంటామో అంతవరకు పల్లీలని తీసుకొని ఈ విధంగా కడాయిలో వేసుకొని గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని కంటిన్యూగా తడిలేని పొడి గెరిట తీసుకొని కలుపుకుంటూ దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి, పల్లీలంతా మంచిగా ఫ్రై అయిపోయింది. అలాగే పై పొట్టు కూడా ఇలా పల్లీలను పట్టుకుంటేనే బాగా ఊడిపోతుంది కదా. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత పల్లీల పై పొట్టును మొత్తం తీసేసి ఇలా గాలిపోని డబ్బా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీకు ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి
మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు మరొక చిట్కాని చూసేద్దాం. మన అందరి ఇళ్లల్లో సేమియా ఇలా నల్ల సరుకుల్లో తెచ్చుకుంటాం కదా.
సేమియా పాడవ్వకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంచడం ఎలా? అందుకోసమని ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టండి. అందులో మనం ఎంతవరకు అయితే సేమియాని స్టోర్ చేసుకుంటామో అంతవరకు సేమియాని వేసుకొని తడిలేని పొడి గెరిటతో కంటిన్యూగా కలుపుకుంటూ దోరగా రోస్ట్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి. చూడండి, మీరు ఫ్రై చేసుకునే విధానంలోనే ఉంటుంది సేమియా అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి. కాబట్టి సేమియాని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సేమియాని ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి. అలాగే వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అలా చల్లగా అయిన తర్వాత గాలిపోని డబ్బా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక చిట్కాతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.